హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గణేష్. మన దేశ నూట నలభై కోట్ల మంది ప్రజలకు మనం మోడీ గారు ఒక ప్రకటన చేశారు. మన దేశంలో నూట ఇరవై కోట్ల మంది ప్రజలు ప్రతిరోజు పది రూపాయలు పెట్టి, యాక్చువల్లీ ఇరవై రూపాయలు చిన్న బాటిల్ అయినా సరే ఇరవై రూపాయలు పెప్సీ, కోకాకోలా ఇరవై రూపాయలు, కానీ పది రూపాయలు అనుకుందాం. రో ప్రతిరోజు పది రూపాయలు పెట్టి డ్రింక్స్ తాగుతుంటే దాని ద్వారా ఈ పెప్సీ, కోకాకోలా విదేశీ కంపెనీలకు సుమారుగా ప్రతిరోజు మూడు వేల ఆరు వందల కోట్లు వెళ్ళిపోతున్నాయి. ఇటువంటి కూల్ డ్రింక్స్ తాగడం ద్వారా ఎముకలు అరుగుదల మొదలైన అనారోగ్య సమస్యలు వస్తాయి. అదే ప్రతిరోజు ఈ నూట ఇరవై కోట్లు మన భారతీయ ప్రజలు చెరుకు రసం, లేత కొబ్బరి నీళ్ళు, తాజా పండ్ల రసం ఇవి తాగొచ్చు. దాని ద్వారా ఆరోగ్యం కూడా బాగుంటుంది. మన రైతులను కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. మన దేశం కూడా ఆర్థికంగా బలపడుతుంది. దయచేసి అందరూ విదేశీ వస్తువులకు స్వస్తి చెప్పి స్వదేశీ వస్తువులు కొనుగోలు చేస్తే తొంభై రోజుల్లో, కేవలం తొంభై రోజుల్లో మన దేశం ప్రపంచంలో రెండవ అత్యంత ధనిక దేశంగా రూపొందుతుంది. మన ఒక రూపాయి లేదా రెండు రూపాయలు యుఎస్ డాలర్తో సమానమవుతుంది. అందుకే దయచేసి అందరూ ఈ ప్రకటనని షేర్ చేయడం భారతీయ పౌడి పౌరుడిగా ప్రతి ఒక్కరి బాధ్యత. మొన్న ఈ మధ్య కాజల్ అగర్వాల్కి కార్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగిందని ఫేక్ న్యూస్ని ఎంత వైరల్ చేశారు కదా. ఫేక్ న్యూస్ వైరల్ చేయడం కాదు, మన భారతీయ భారతీయ ప్రజలకి ఉపయోగపడే విషయం, దేశానికి ఉపయోగపడే విషయం వైరల్ చేయండి. అప్పుడే మీరు చేసే పనికి ఒక అర్థం ఉంటుంది. నా దేశవాసులారా, దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేద్దాం, రైతులను కాపాడుకుందాం. Thank you thank you for watching. Take care, bye. జై హింద్, భారత్ మాతకి జై.